దక్షిణాది అయోధ్యగా గుర్తింపు పొందిన భద్రాద్రిలో రేపటి నుంచి ముక్కోటి Vaikunta Ekadasi అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా జరగనున్నాయి. వచ్చే నెల 20 వరకు మొత్తం 21 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఇక ఉత్సవాలకు హాజరయ్యే భక్తుల కోసం అవసరమైన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పర్యవేక్షించారు. భద్రాచలాన్ని కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు అధికారులు. ఆలయ ప్రాంగణాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. విద్యుత్ దీపాల వెలుగుల మధ్య దేదీప్యమానంగా విరాజిల్లుతూ భూలోక వైకుంఠాన్ని తలపిస్తుంది Bhadradri. భద్రాచలంలోని ప్రధాన కూడళ్లలో ఆకర్షణీయంగా స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు. ఆలయంలో 10 రోజుల పాటు స్వామివారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక మత్స్యావతారం మొదలుకొని కల్కి అవతారం వరకు స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. వచ్చే నెల 9న గోదావరి నదీ తీరంలో హంసవాహనంపై స్వామివారి తెప్పోత్సవం జరుగుతుంది. ఇక మరుసటి రోజున ముక్కోటి పర్వదినాన తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా సాక్షాత్తు విష్ణుమూర్తిని తలపిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు bhadrachalam రాముడు. ఇక భక్తుల రద్దీని అంచనా వేస్తూ అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తాత్కాలిక వసతులతో పాటు చాందిని వస్త్రాలతో అందమైన చలవ పందిళ్లు, మంచినీటి సదుపాయం, తాత్కాలిక మరుగుదొడ్లు సిద్ధం చేశారు. భక్తులు ఉత్తర ద్వారాన్ని వీక్షించే విధంగా వివిధ గ్యాలరీలను VIP, VVIP సెక్టర్లుగా విభజిస్తున్నారు. అన్ని శాఖల సమన్వయంతో ప్రణాళికలు రూపొందించుకుని 9, 10వ తేదీలో వచ్చే రద్దీని దృష్టిలో పెట్టుకుని పనుల్లో స్పీడ్ పెంచుతున్నారు. ఇక 9, 10వ తేదీలో ముక్కోటి, ఆ 2 రోజులు భక్తులు భారీగా వస్తారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 1000 మంది సిబ్బందితో పోలీస్ శాఖ భద్రతా చర్యలు చేపడుతుంది.
ఈ ముక్కోటి Ekadasi ఉత్సవాలు దాదాపుగా 21 రోజులు జరుపుకుంటున్నాము. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చే వారందరికీ కూడా అన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకు మీటింగ్లు కూడా జరిగాయి. అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క కోఆర్డినేషన్ తోన మనం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ వేలాది మంది భక్తులు వచ్చే వారికి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేయాలని చెప్పేసి ఈ విధంగా నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఈ మనకు 31 డిసెంబర్ నుంచి జనవరి 20 తారీఖు వరకు కూడా 20.